రాయికల్ మండలం కిష్టంపేట, సింగరావుపేట గ్రామాల్లో ఉపాధి హామీ కూలీలను కలిసి BRS ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించి బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు తప్పుడు హామీలను, పథకాలను ప్రజలకు వివరిస్తూ ఎండగడుతూ BRS పార్లమెంట్ అభ్యర్థి బాజి గోవర్ధన్ రెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కారు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 6 గ్యారెంటీలు అమలు చేస్తామని ప్రజలను మోసం చేస్తున్నారని కాంగ్రెస్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలకు ఉచిత బస్సు మినహా ఏదీ అమలు కాలేదని, 60 ఏళ్లు దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి, దేశానికి ఏం చేశారో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. కాంగ్రెస్ మోసపూరిత మేనిఫెస్టోపై గ్రామాల్లో చర్చ జరగాలని ఆయన నొక్కి వక్కాణించారు.
మరి మీరు చూస్తున్నారు, మన కిష్టంపేట కావచ్చు, నాయకులు ఎప్పుడు కూడా మీకు అందుబాటులో వండుకుంటా నాతోటి ఏ పని అంటే ఆ పని కూడా ఎప్పటికప్పుడు చేయించాను. అది అంతేనా? సంతోషం. అట్లనే గెలిపించారు. ఇక కొద్దిగా మంది ఉన్నోళ్ళు ఇస్తారు, అవి ఇట్లా ఇట్లా చదువుతాం అన్నట్టు. దేవుడు ఇచ్చిన కాడికి సర్కారు బడి ఉంటుంది, బీదోళ్ళు పోతారు మన కిష్టంపేట కాడ. అంతకుముందు దొడ్డు బియ్యం పెడదురు, ఇవాళ సన్న బియ్యం పెడుతున్నాం మన పిల్లలకు. అదేవిధంగా తెలుగు మీడియం ఉండే, ఇంగ్లీష్ మీడియం చేసినాం. అందరు పిల్లలకి ఇంగ్లీష్ రావాలనుకుంటారు, ఎందుకంటే మనం వేరే దేశం ఏడుకోవాలన్నా పై చదువుకోవాలన్నా ఇంగ్లీష్ మాట్లాడతాం. ఇప్పుడు నేనున్నా, నాకు మంచిగా ఉన్న కుటుంబం మాది, అంతగా మనకు 100 ఎకరాలు అయితే బాగా పెద్ద వకీలు అందరికి ఎరికే. మా చిన్న బాపోలు పెద్ద బాపోల పిల్లలంతా హైదరాబాద్లో ఇంగ్లీష్ చదివారు. మా నాన్ననేమో సర్కార్ బలవారేషన్ Jagtial, గదికి గిట్ల తిరుగుకుంటూ మంచిగా గెలిచారు. న్యూ హై స్కూల్ అలాగే సర్కార్ బల చదివిన తెలుగు వాళ్ళతో మాట్లాడదామంటే ఇంగ్లీష్ రాదు. నేను డాక్టర్ అయినా కానీ వాళ్ళు మాట్లాడినంత రాదు. ఎందుకంటే డాక్టర్ అప్పుడు డాక్టర్ చదువు చెప్తారు, ఇంగ్లీష్లో ఉంటుంది. కానీ కిందికి వెళ్ళి ఒకటికి వెళ్ళి ఇంగ్లీష్ వచ్చింది వేరే ఉంటుంది, ఆ స్పీడ్ వేరే ఉంటుంది. ఇప్పుడు ఇవాళ ఎట్లయితే నా బిడ్డను మళ్ళీ నేను గట్ల పెద్ద అట్లా ఇంగ్లీష్ చదివించానో, మన సారి ఇవాళ ప్రతి పేదింటి మీ బిడ్డలు, మన్మలు, మన్మరాలు అందరికి కూడా ఇంగ్లీష్ మీడియం చెప్పిస్తుండ్రు రాష్ట్రం అంతా. 24 లక్షల మంది చదువుతున్నారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు. అల్లీపూర్ హాస్టల్ అసలు 1000 పెట్టాడు, 1000, ఒక్కటి కాదు రెండు కాదు. అల్లీపూర్ హాస్టల్ అసలు 1000 పెట్టారు. ప్రతి నియోజకవర్గానికి ఎస్సీలకు 2, బీసీలకు 2, ముస్లింలకు 2. ఎన్నడూ కూడా ఎవరు కూడా పెట్టలే. చదువు అంటే అంత ముఖ్యం. అల్లీపూర్లో ఉన్న హాస్టల్ చూసిరు కదా మీరంతా, అసొంటి తిండి, బట్టలు, పడక అంతా ఫ్రీ. గరీబ్ వాళ్ళకంతా చెప్పు అంటే ఇటు చదువు పట్టించుకునే, ఇటు ఆసరా పింఛన్లు ఇచ్చే, అటు వ్యవసాయం మీద నీళ్ళు ఇచ్చే, 24 గంటల కరెంట్ ఇచ్చే, ఈ రకంగా ఉన్నది. నిన్న Jagtial కాడ బస్ డిపో ఎక్కువైనా మనం గంగాధరైనా మునుకాపల పిల్లాడు ఉంటాడు, వాడు వర్క్షాప్ నడుపుకుంటాడు. నాతో చెప్తున్నాడు, సార్ నేను చదువుకునేటప్పుడు ఆ దీపం పెట్టుకొని చదువుకుంటే పరీక్షలు అప్పుడు ముక్కంతా నల్లవావు సార్, తుడుచుకోలేక చదువుతుంటే కడుక్కుంటే ఆ పోకు దీపంకు కరెంట్ ఉండకండి. ఇవాళ ఆ పరిస్థితి ఉన్నదా మన పిల్లగాళ్ళకి చెప్పు? మంచిగా పంక కింద వంటరు, లైట్ వేసుకొని చదువుకుంటున్నారు.
మరి ఇప్పుడు మూడు మూలలు. మరిగా ఈ రకంగా అన్ని మార్పులు తీసుకొచ్చిన కేసీఆర్ గారు ఓడిపోయినా కానీ ఇప్పుడు మళ్ళీ ఢిల్లీకి పంపాలి. మన బాజిరెడ్డి గోవర్ధన్ అన్న మంచి రైతు నాయకుడు. మరి ఢిల్లీకి పంపాలంటే పంపాలి, ఢిల్లీలో కూడా మనం ఉండాలి. కేసీఆర్ సారు ఇంకొకరు ఇద్దరే గెలిచి తెలంగాణ తెచ్చారు. తెలంగాణ గురించి కొట్లాడేటోళ్ళు ఉండాలి. గట్టిగా ఉంటే బగ్గమంది అవసరం లేదు. ఇవాళ గట్టిగా ఉన్నారు మనకు అల్లీపూరు, కృష్ణంపేట మనకు మెజార్టీ వచ్చినాయి, ఎక్కువ వచ్చినాయి. జర గట్టిగా లేని కాడ వీకింది, అయినా గెలిచాం మనం. జగిత్యాలనైతే మీరు నమ్మురి నమ్మకం నమ్మాలి దయచేసి. Jagityal 88,000 ఓట్లు ఉంటాయి. అంటే కిష్టంపేట అంతా 80 అంతలు, 80 ఓట్లు వేసేటివి ఉంటాయి. 86కి 86 కాల నాకు చేతి గుర్తు కంటే ఎక్కువ ఓట్లు వేసాను. 86కి 86 కాల మైక్ పట్టుకొని చెప్తుంది, ఇది వాళ్ళకు కూడా తెలుస్తుంది. నేనేమేం మాట్లాడినా ప్రతిదీ కూడా కాంగ్రెస్ నాయకులకు తెలుస్తుంది, పువ్వు గుర్తులకు తెలుస్తుంది. చూసిరు పబ్లిక్, సంజయ్ డాక్టర్ పనిచేస్తున్నాడు, తిరుగుతున్నాడు, రాకముందు సేవ చేసిండు, మొత్తం చేసిండు. ఇవాళ నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా, మళ్ళీ కేసీఆర్ గారు బలోపేతం కావాలంటే మీరు దయచేసి మీరు చేయండి. ఈ అబద్ధాల పునాదుల మీద గెలిచిర్రు. ఇవాళ సర్కార్ వచ్చింది, కేసీఆర్ దిగిపోయిండు, అబద్ధాలు చెప్పి దించారు. ఈసారి గెలిపిస్తే వాళ్ళు భయంలో పడతారు, కాంగ్రెస్ వాళ్ళు భయంలో పడి దెబ్బకు మీకు 2500 ఇస్తారు చూడు. ఈసారి మీరు చేతి గుర్తుకు వాళ్ళు మొండి చేయికి మీరు మొండి చేయి చూపెట్టారనుకో, అడ్లు 500 ఎక్కువ పెట్టుకుంటాం బోనస్. పిల్లలు మీ పిల్లలు ఉంటారు కదా, అది ఇంకెక్కువ పోలే పబ్లిక్లకు. అలా గ్యారెంటీ కార్డులు ఉన్నది, వాళ్ళు ఏదైతే ఇట్లా ఇలా పెట్టిర్రో 5 లక్షల రూపాయల కారట్ ఇస్తామని చెప్పి 5 లక్షలు, మరి అది ఏందో అర్థం కూడా కాలే. కానీ వాళ్ళు పెట్టి ఇట్లా 13 పెట్టిర్రు, ఒక్క బస్సు తప్ప ఎదియలే. ఒక్క ఉచిత బస్సు ఆ ఆడోళ్ళకే, అది కూడా ఒక్క బస్సు కూడా పెంచలే, గదే బస్సు. అయ్యే వారికి ఇరికిరికి లేని బాధ అవుతున్నది. అయ్యో బస్సు ఇత్తి ఇచ్చిరి, ఇంకో 2 బస్సులు ఎక్కువ వేయాలి కదా, ఒక్క బస్సు కూడా ఎక్కువ వేయాలి, ఇంకా తక్కువైనాయి. మరి ఈ రకంగా మనకు కథలు చెప్పి ఇవన్నీ చెప్పారు. ఇలా చదువుకున్న వాళ్ళు ఉంటే అడుగుర్రి, ఆడపిల్లలకి చెప్పారు నువ్వు కాలేజీకి పోతే కరెంటు స్కూటీ కొనిస్తామని అందరికీ. అది రేవంత్ రెడ్డి గారు అనే మాటలలో చెప్పారు. అజిత్ ఆ వీడియో తీసుకురా, లగ్గం చేస్తే తులం బంగారం ఇస్తామన్నారు. అన్నరా లేదా? గొడవ లేదా? రాసిరా లేదా? 2500 ఇస్తామని రాసిరా లేదా? ఫస్ట్ ఏం చెప్పిండు? డిసెంబర్ 9 అంటే 5 నెలలు దాటిపోయింది, 5 నెలలు దాటిపోయింది. 9 వేలకు మళ్ళీ ఏమన్నారు, ఒక 100 రోజులన్నా టైం ఇయ్యరా అన్నారు. అంటే మూడో నెల, ఇది ఐదో నెల, 150 రోజులు అయింది. ఇదివరకు దాని ఊసు ఈసు లేదు, ఊసు లేదు, ఇట్లా పట్టుకో, మాట లేదు. ఆఖరికి ఇప్పుడు ఏమంటారు, దేవుని మీద ఒట్టు 2 లక్షల రుణమాఫీ. ఎంతమందికి ఉంటుంది 2 లక్షలు మీకు బ్యాంకులో? 1,00,000 రూపాయల మందం కేసీఆర్ సార్ తీసేసి, మీకుంటే 50,000 ఉంటుంది, 30,000 ఉంటుంది, 1,00,000 ఉంటుంది. 2 లక్షల వాళ్ళు ఒకలో ఇద్దరు పెద్ద పటేళ్ళు ఉంటారు. అది 15 ఆగస్టుకి చెప్తా అని చెప్పి మాట్లాడుతున్నాడు. మీకేం చెప్పిండు ఉపాధి హామీ కూలీలకు? పేజ్ నెంబర్ 17 మీకు కూలీ 350 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. మీరు ఎవరితో చదివించుకొని, ఇలా చదువుకున్న అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా ఉంటే చదివించుకోవాలి అన్నారు. ఇప్పుడు కొత్తగా ఏం చెప్తున్నారు? ఎంపీ ఎలక్షన్ వచ్చిందని తెలుసా మీకు ఆ సంగతి? 400 చేస్తామంటారు, పని దినాలు 200 చేస్తామంటారు. ఇక ప్రతి మహిళకు 2500 అయిపోయింది కదా. అది నిజంగా చెప్తున్నా, నేను నిజంగా చెప్తున్నా, మైక్ ముందు చెప్తున్నా, ఎవరైనా రికార్డు చేసుకొని మీకు పంపిస్తా కూడా, టీవీలో వచ్చింది. ప్రతి మహిళకు 2500 ఇస్తాం. పెద్ద మనుషులకు అందరికీ, అంతకుముందు బీడీ కార్మికులకు 2000 వస్తుండే కదా, చేయూత 2000 వచ్చేళ్ళకు 4000 చేస్తాం, 500 బోనస్ ఇస్తాం, ఎకరానికి 15,000 ఇస్తాం, పిల్లగాళ్లకు 5 లక్షల భరోసా కార్డు ఇస్తాం, అదేవిధంగా ఇండ్లు కట్టిస్తాం, ఇవన్నీ చేస్తామని చెప్పి పెద్దలు జీవన్ రెడ్డి గారు, ఆయన అంటే కోపం ఏం లేదు, నేను నమస్కారం పెడతా, తను నాకు నమస్కారం పెడతాడు, నాకంటే వయసులో పెద్దోడు. దేవుని గుళ్ళే Jagityal పెద్ద రామాలయం ఉంటుంది, ఆడ పెట్టి ఈ కాగితం పెట్టి నమ్ముతలేరని స్టాంప్ కాగితం ఉంటుంది కదా, దాన్ని రాసిండు. రాసి నలుగురు నాయకులు అక్కడ అయ్యగారు తీసుకుపోయి దేవుని ముందర సంతకం పెట్టి అయ్యగారు ముందర పెట్టి కార్తీక పౌర్ణమి నవంబర్ 27 ఆడోళ్ళు దీపాలు ముట్టించుకుంటారు కదా, ఆ రోజు పెట్టి తీసుకొచ్చి టీవీ వాళ్ళందరినీ పిలిచి పేపర్ వాళ్ళని పిలిచి ఖచ్చితంగా మేము ఇవన్నీ చేస్తాం. కదా మీరు ఆ మొండిసేకి వేయలేదనుకోని దెబ్బకు దిగేస్తారు, దెబ్బకు దిగేస్తారు. ఇవ్వకపోతే అబ్బో ఆయనకి మనకు ఆయన సర్పంచ్ ఎంపీటీ ఎక్కడికి మనకు కొట్టలేరు. కానీ మీరు కూడా ఆలోచించాలి. ఇంకొక విషయం చెప్తున్నా, బీడీ కార్మికులు ఉన్నారు కదా, మీకు ఒకటే నెల పింఛను పడ్డాయా? 2000 వచ్చేది చూసుకుంటలేరు. మీకు 2000 పోయినాయా? ఇచ్చుడు కాదు కదా, ఉన్నాయి మీకు. మీ అబలై కూడా పోయినాయి, మీరు చూసుకోరు. మీ బాపలై కూడా పోయినాయి. 5 నెలల్లో నెల కాంపాటు చేసారు, పోస్టులు వస్తాయి, మీరు చూసుకోరు. మీకు అందులో ఉన్నాయా? ఒక నెల రాలే, రాష్ట్రం అంతా రాలే, రాలే ఇప్పుడు అంటారు. కానీ వాళ్ళని అడిగిరా మరి? ఆ కాంగ్రెస్ నాయకులు ఓట్లకు వచ్చినప్పుడు అడిగిరా, మా నెల పింఛను వీకింది పెంచుడు కదా, నువ్వు పెంచకపోతే ఇంటింటికి వచ్చి పెంచుతామని చెప్పిరా లేదా? చెప్పిరా లేదా? మరి అప్పుడు చెప్పే పెంచుడు కాగితం ఉన్నది వాయే ఆయన అడిగిరా? మీరు అడగరు. అడగకుండా అడగకపోతుంది. నేను కొట్లాడమని అనగాని ఆ పోతేటప్పుడైతే మొండి చేతికి మన ఏలువని చెప్పు.